చినరావూరు తోటలోని పద్నాలుగవ వార్డులో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను ఆ వార్డు కౌన్సిలర్ దాసరి వీరవసంతరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న వన్ టౌన్ సీఐ నాగమల్లేశ్వరరావు చేతుల మీదుగా సీసీ కెమెరాను ప్రారంభించారు.
చినరావూరు తోటలో పద్నాలుగో వార్డు కౌన్సిలర్ దాసరి వీర వసంతరావు ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐ మల్లికార్జునరావు పాల్గొని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చినరావూరు తోటలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐ మల్లికార్జునరావు మాట్లాడుతూ రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మన భారతదేశ ప్రజానీకానికి మార్గదర్శకుడని ఆయన అన్నారు. ఆయన ఆశయ స్ఫూర్తి నేటి యువత అందుకుని సమాజం కోసం, దేశం కోసం పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో బోరగడ్డ సురేష్, దయ, ప్రభాకర్, మోహన్ రావు, రవీంద్ర, రాంబాబు, సుధాకర్, నాగేశ్వరరావు, రాజరత్నం, మాణిక్యరావు, వెంకయ్య, సంజీవరావు, తామోసు, వంశీ, నాగరాజు, సుబ్బారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విగ్రహ శిల్పి కాటూరు వెంకటేశ్వరరావు, రవిచంద్రలని ఈ సందర్భంగా సన్మానించారు.
ఈరోజు మన పద్నాలుగో వార్డులో అంబేద్కర్ జయంతి మొ- మొదటి సంవత్సరంగా బొమ్మ పెట్టిన తర్వాత ఈ ఇది మొదటి తరగా జయంతి జరుపుకోవడం జరుగుతున్నది. ఈ జ- జయంతి సందర్భంగా వచ్చిన ఆ, పెద్దలకు, అతిథి రథులకు సిఐ సిఐ గారు కూడా రావడం జరిగినది. కాబట్టి ఈ కార్యక్రమము ఎంతో ఘనంగా జరగడం జరిగినది.
మే నెల పద్నాలుగో తారీఖు వారి జయంతిని పురస్కరించుకొని ఈ సంవత్సరం కూడా ఘనంగా ఈ కార్యక్రమం ఏప్రిల్ ఏప్రిల్ నెల ఈ ఆయన పుట్టినరోజు కార్యక్రమాన్ని జరుపుకోవటానికి ఇక్కడ చినరావూరు యూత్ కానీ, సంఘస్థులు కానీ, అంబేద్కర్ అభిమానులు కానీ నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నూట ముప్పై నాలుగు సంవత్సరాలు గడిచిన ఆయన యొక్క జన్మదినం, ఆయన యొక్క వర్ధంతిని నిర్విరామంగా భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా జరుపుకునేటటువంటి ఒక యుగ పురుషుడిని ఈ రోజున మేమందరం సన్మానించుకోవటం, స్మరించుకోవటం, అభినందించుకోవటం ఇది మా జన్మకి ఇచ్చినటువంటి భగవంతుడిచ్చినటువంటి ఒక వరంగా మేము భావిస్తున్నాం.
ఈ బొమ్మలో ప్రతి వారి భాగస్వామ్యం ఉంది. అలా శ్రమజీవులైన మన ప్రజలు ఆయన స్ఫూర్తి ప్రదాతగా తీసుకొని ఈరోజు విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని మరి జయంతోత్సవం జరుపుకుంటున్నాం.